కనుక ఈ ఉద్యమం, ఈ యవనస్తుల ఉద్యమం కనుక ఈ దినాల్లో మరీ అవసరం అండి, మరీ అవసరం అండి. దీన్ని ప్రారంభించినప్పుడు యవనస్తులు వారి విధానాలు అవి ఒక రకంగా ఉండేవి. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ కూడా గనుక రకరకాల పోకడలు యవన బిడ్డలలో మనం చూడగలుగుతూ ఉన్నాం. గనుక యవనస్తుల మధ్య పరిచర్య నేడు అత్యంత ఆవశ్యకము అని చెప్పి మనవి చేస్తున్నాను. ఇంకో సంగతి మనం కాబట్టి చెప్తున్నాను. ఆ రోజుల్లో పరిచర్య ప్రారంభించి నడిపిస్తూ ఉంటే మరి ఎంతో సహకరించేవారు. ఈ రోజుల్లో ఆటంకాలు కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. వీళ్ళు చేయడం ఏంటి, వీళ్ళు చేయడం ఏంటి? కనుక ఓ సంగతి చెప్పనా, ఇది ఎవరో ఒక వ్యక్తి ప్రారంభించి జరిగించేటటువంటి పరిచర్య కాదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఇది మానవ ఆలోచనను బట్టి జరుగుతున్నది కాదు. ఇటీవల చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశారు టీమ్ లీడర్స్తో. అక్కడ అసలు ఇది ఎలా ప్రారంభమయ్యింది, ఇది నిర్వర్తించేటటువంటి ఆ యొక్క పరిచర్యలు ఏమిటి, కనుక దేవుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన సాక్ష్యాలు, ఆయన చేసిన కార్యాల గురించి చాలా విశదంగా తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పుడు సమయం లేదు కనుక వాటి జోలికి నేను వెళ్ళడం లేదు. మానవ ఆలోచనను బట్టి ప్రారంభించబడిన పరిచర్య కాదు, మానవ ఆలోచనను బట్టి జరుగుతున్న పరిచర్య కాదు. ఒకవేళ దీని మీద ఎవరైనా అపోహ పెంచుకొని వ్యతిరేకంగా ఉంటే దేవుని కార్యానికి అందును బట్టి దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నారు అనేది ఎంతైనా వాస్తవమని నేను మనవి చేస్తూ ఉన్నాను. కనుక లోక సంబంధంగా ఆలోచించి, లోక సంబంధమైనటువంటి ఏదో ఔన్నత్యం గురించి ఆలోచించి జరిగే పరిచర్య కాదు అని చెప్పి మనవి చేస్తున్నాను. నేను వరుసగా దేవుని యొక్క వాక్యాన్ని ఒక క్రమమైన రీతిలో ధ్యానిస్తూ ఉంటే ఇటీవల కొన్ని మాటలు కనిపించే నాకు న్యాయాధిపతుల గ్రంథంలో. ఏమిటి అంటే, ఇశ్రాయేలీలు గిద్యోను సారథ్యంలో మిద్యానీయుల మీద గొప్ప విజయాన్ని పొందుకున్నారు. జాగ్రత్తగా గమనించాలి. కనుక ఇశ్రాయేలీలు గిద్యోను సారథ్యంలో గొప్ప విజయాన్ని వారు పొందుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీలంతా కూడా గిద్యోనుతో ఏమంటారంటే, 8వ అధ్యాయంలో ఉంటుంది, 22, 23 వచనాల్లో, నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మును రక్షించితివి గనుక నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మును ఏలవలెనని చెప్పిరి.
గమనించారా? గనుక గిద్యోను సారథ్యంలో ఇశ్రాయేలుకు గొప్ప జయం వచ్చింది. గనుక ఆ గిద్యోను పట్ల కృతజ్ఞతతో అంటున్న మాటల్లా కనిపిస్తూ ఉన్నాయి. ఏమిటంటే, నీవు మమ్మల్ని ఏలాలి, తర్వాత నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు మమ్మల్ని ఏలాలి అని చెప్పి అన్నప్పుడు గిద్యోను అన్న మాటలు జాగ్రత్తగా గమనించండి. నేను మిమ్మను ఏలను, నా కుమారుడు మిమ్మను ఏలరాదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పాను. ఎంత గొప్ప సంగతి. నేను ఈ మాత్రం చేశాను అంటే నా సొంత శక్తి అనుకున్నారా? గానుగ చాటున గోధుమలు దొళ్ళగొట్టుకునే పరిస్థితి నాది. అలాంటి పరిస్థితుల్లో నా ప్రభువు నన్ను ఎంపిక చేసుకున్నాడు, ఆయన పని అప్పగించాడు, ఆ పని నిర్వర్తించడానికి ఆయన సహాయం చేశాడు. క్రెడిట్ నాది కాదు, నా ప్రభువుకే. Not my merit but his grace, not my merit but his grace. కాబట్టి నేను ఏలడం కాదు, నా కుమారుడు ఏలడం కాదు, నా కుమారుని కుమారుడు ఏలడం కాదు, యెహోవా మిమ్మును ఏలును. నా ప్రియ సోదరుడా సోదరి, పరిచర్య కూడా అలాంటిదే. ఒక వ్యక్తికి ఏ రకమైన క్రెడిట్ చెందటానికి వీలు లేదు. గనుక ప్రభు యొక్క చిత్తంలో ఈ పరిచర్య ప్రారంభించబడింది, ప్రభు యొక్క చిత్తంలో కొనసాగుతూ ఉంది. ఎన్నెన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్నెన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా వెనుకంజ వేసేది లేదు. కారణం ఏంటంటే, ఈ భారము మనపై మోపినవాడు సర్వాధికారి అయిన దేవుడనే సత్యాన్ని గమనించాలి అని చెప్పి ప్రేమతో మనవి చేస్తున్నాను. అందుచేత నేడు చదవబడినటువంటి పత్రిక పాట ఉంటుంది, అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. గనుక ఈ పరిచర్యలో మేము ఆ మూలవాక్యంగా పెట్టుకున్నది అదే, అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని చెప్పి భక్తుడైనటువంటి పౌలు తెలియజేసిన మాటలు మనం చూడగలుగుతూ ఉన్నాం. ఎందుచేత ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే, నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు. నేను సువార్త ప్రకటిస్తున్నానండి, సువార్తలో ఇన్నెన్ని కష్టాలు శ్రమలు ఎదుర్కొంటున్నానండి, జబ్బలు పులిసిపోతున్నాయండి, అలా చెప్పేవాళ్ళు ఉన్నారండి. నేను చెప్పినా చూశాను, అయ్యో అక్కడికి వెళ్ళానండి, ఎక్కడికి వెళ్ళాను బాబు, జబ్బలు పులిసిపోయాయండి. నేను దీన్ని బట్టి అతిశయించవలసిన అవసరమేమీ లేదు. ఎందుచేతను అంటే ఆ తర్వాత అంటాడు ఏమని, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. సర్వాధికారి అయినటువంటి దేవుడు సువార్త ప్రకటింపమని ఈ భారాన్ని మోపాడు. దాన్ని మోస్తూ నా బాధ్యత నిర్వర్తించడం అనుకుంటాను, కానీ దాని విషయంలో అతిశయపడవలసిన అవసరం ఏంటండి? కనుక ఒక టీచర్గా నువ్వు అపాయింట్ అయ్యావు, నీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, ఆ బాధ్యతలు నువ్వు సక్రమంగా నిర్వర్తించాలి. దాన్ని బట్టి అతిశయించవలసిన అవసరం ఏమీ లేదు. అందుకే ప్రభు అంటాడు, నేను నిష్ప్రయోజకుడైన సేవకుడను, నేను చేయవలసిందే నేను చేస్తున్నాను అని చెప్పి అనాలి కానీ అందులో అతిశయపడ్డానికి అవకాశం ఏమీ లేదన్నట్టుగా ప్రభువారే తెలియజేశారు. నేను అలాగన్నాను కూడా ఇష్టపడను. నేనేమని చెప్తానంటే, నిష్ప్రయోజకుడైన సేవకుడను, నేను చేయవలసింది కూడా తగినంతగా చేయలేకపోతున్నాను ప్రభు, నన్ను మన్నించు నాయన, నాకు సహాయం చేయి నాయన అని చెప్పడానికి నేను ఇష్టపడతాను. ఇందులో అతిశయపడవలసిన అవసరమేమీ కూడా లేదు. ఎందుచేతనగా ఈ భారము మోపిన వాడు సర్వాధికారి అయిన దేవుడు. సర్వాధికారి అయిన దేవుడు ఈ పరిచర్య భారాన్ని మోపినప్పుడు దాన్ని నిర్వర్తించవలసిన వారమే, తగు రీతిలో నిర్వర్తించాలి. అందులో అతిశయపడవలసిన అవసరం ఏమీ కూడా లేదు అని చెప్పి ఇక్కడ భక్తుడు పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక నేను సంగతి చెప్తాను. ఈ ఆదివారం వీలైతే నేను అంకుల్ గారు వెళతాం కాకినాడ. ఇటీవలే మన యూత్ మూమెంట్ వారు కనుక కాకినాడ వెళ్ళి విముక్తి కుష్ఠరోగుల కాలనీలో కనుక అక్కడ దుప్పట్లు పెట్టి అక్కడ వాళ్ళకు భోజనాలు పెట్టి ఒక కార్యక్రమం కూడా చేశాం. గొప్ప కోసం కాదు, మనం చేసే కార్యక్రమం మనకు తెలియాలి కదండి. కనుక ముందు ముందు ప్రోత్సాహకరంగా ఉండడం కోసం చెప్తున్నాను. కనుక అక్కడ పాస్టర్ గారు ఉన్నారు, జాన్ బెంజీ గారు, రెవరెండ్ జాన్ బెంజీ. ఆయన ఒకప్పుడు కువైట్లో ఉన్నవారే, మరి సుందరరావు అంకుల్ గారికి బాగా తెలిసిన వారే. కనుక వీళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడి, ఆయనేమో ఓసారి సుందరరావు అంకుల్ని తీసుకురా నాయన అని బెంజి గారు, ఈయనేమో ఒకసారి వెళ్దాం నాయన అని చెప్పేసి సుందరరావు అంకుల్ గారు చెబుతూ ఉంటే మొత్తాన్ని సయోధ్య కుదిర్చి ఈ 14వ తారీఖున వెళ్ళడానికి నిర్ణయించుకున్నాం. కనుక అక్కడ జాన్ బెంజి గారు అంటే ఆయన చూడడానికి దొరబాబులా ఉంటాడు, కనుక విలాస పురుషులా జీవించేవాడు. ఓపెన్గా నేను చెప్తున్నాను, ఓపెన్గా ఇందులో మర్మం ఏమీ లేదు. అయినా ఆయన ఉంటే అంత ఏం బాధపడతారు, ఏమీ లేదు, ఆయన చెప్తే ఇంకా సంతోషపడతాడు. కనుక అక్కడ కనుక ఏదో పేరుకి క్రైస్తవుడు అన్నమాటే కానీ దైవ భయము లేనట్టుగా, ఏదో విలాస పురుషుడు అన్నట్టుగా జలసారాయుళ్ళగా జీవించిన వాడే ఒకప్పుడు. అలాంటిది ప్రభువారు ఆ జాన్ బెంజీ గారిని పట్టుకున్నారు. ఎప్పుడైతే పట్టుకున్నారో గనుక ఎంతో మంచి శాలరీ వచ్చే జాబ్ అండి ఆ రోజుల్లో చాలా కాలం క్రితం మాట చెప్తున్నాను. కనుక హై శాలరీడ్ జాబ్, ఎక్కువ జీతం వచ్చే ఆ జాబ్ని వదిలేసి తృణప్రాయంగా ఎంచుకొని ప్రభువుకు సమర్పించుకొని జామ్ అంటే ఎక్కడ పడ్డాడంటే కుష్ఠరోగుల మధ్య పడ్డాడు.
కుష్ఠరోగుల మధ్య సేవ అంటే మనం అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉంటామండి, అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉంటాం. అలా కాదు, అక్కడ వాళ్ళతో ఉండాలి, ఆయనతో వాళ్ళతో ఉంటారు, వాళ్ళతో కలిసిపోయి వాళ్ళలో ఒకనిగా ఐడెంటిఫై చేసుకొని ఆయన అక్కడ పరిచర్య చేస్తూ ఉన్నారు. జరిగింది ఏమిటి అంటే, ఓసారి గనుక ఏదో విషయంలో అది ఎంత అయిందో ఏంటో మాకు లెక్క చెప్పాలని ఇద్దరు ముగ్గురు తయారయ్యారు. క్లాస్ అంతా బాగున్నా, క్లాస్ అంతా మంచి వాళ్ళే బాగానే ఉన్నారు, బుద్ధిగా వింటున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు సరిపోరా? ఇద్దరు ముగ్గురు సరిపోరండి. అలాగా వాళ్ళు ఇద్దరు ముగ్గురు తయారయ్యారు. తయారయ్యి ఏమైపోయిందిరా, ఏంటి అసలు పాస్టర్ గారు అదేంటో లెక్క చెప్పాలి అది ఇదంటే ఎంత వేదన పడిపోయాడు. ఒకప్పుడు ఇలాంటి జీవితంలోంచి ప్రభు నన్ను మార్చుకున్నాడు. వీరి మధ్యకు వచ్చి వీళ్ళతో కలిసిపోయి వీళ్ళతో కలిసి సేవ చేయడం దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యమని నేను అనుకుంటూ ఉంటే కనుక నన్నే సందేహిస్తారా, నన్నే శంకిస్తారా, అదే యామాత్రం నన్ను అర్థం చేసుకోలేకపోయారా అని చెప్పి ఆయనకు ఒక్కసారి కోపం వచ్చి మీ మధ్య నేను అసలు సేవ చేయను పండహ అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయేటప్పటికి జాగ్రత్తగా వినాలి, ప్రభు యొక్క సేవ అంటే ఎలా ఉంటుందో. ఇంటికి వెళ్ళిపోతే గనుక ఈ స్త్రీలు అలాగే పురుషులు ఆ ఇద్దరు ముగ్గురు తప్పించి మిగతా వాళ్ళంతా కూడా ఆయనకి ఇంటికి వెళ్ళిపోయి ఆ బయట కూర్చుని, ఏమండి బాబు ఎవరో ఇద్దరు ముగ్గురు అంటే మమ్మల్ని అందరినీ కాదని వచ్చేయడం ఏంటంటే బాబు, రండి బాబు రండి బాబు, ఎలా మీరు ఎలాంటి ఎలాంటి మా మాట కూడా కొంచెం గంభీరంగా ఉంటుంది, ఎలాంటి ఎలాంటి అసలు నేను మధ్యకు రాను అని చెప్పి కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కాస్త ఆలోచించాడు. ఆలోచించి, అరే ఎంత తొందరపడుతున్నానేంటి, ఎంత తొందరపడుతున్నానేంటి, వాళ్ళ పాపం వచ్చి నన్ను రమ్మంటున్నారు, వాళ్ళలో తప్పు లేదు, నేనే తప్పు చేస్తున్నాను, నేనే తప్పు చేస్తున్నాను, నేనే తొందరపడుతున్నాను. బయటకు వచ్చాడు. కన్నీటి పర్యంతంగా వాళ్ళతో అన్నాడు, ఏమని తెలుసా? అమ్మా నేనే తొందరపడ్డాను, నేనే తప్పు చేస్తున్నానమ్మా, మిమ్మల్ని కసిరి నేను నాకు వచ్చేయడం నాదే తప్పు, నాదే తప్పు, నన్నే క్షమించండి, నేను వస్తానమ్మా, నేను వస్తాను. ఎందుచేత ఈ పరిచర్య నాకు అప్పగించింది నా రక్షకుడైన నా ప్రభు, నా రక్షకుడైన నా ప్రభు ఈ పరిచర్య నాకు అప్పగించినప్పుడు మీ మీద కోపడుతున్నానంటే నా ప్రభుని నేను కాదన్నట్టే, నా ప్రభును తృణీకరించినట్టే. ఆయన అప్పగించిన బాధ్యత భారాన్ని కాదని నేను చాలా తప్పు చేశానమ్మా అని చెప్పి మళ్ళీ తిరిగి ఆ చర్చికి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్తే మళ్ళా ఇద్దరు ముగ్గురు అంటారంట, మన కాకపోతే ఎవర్రా దిక్కీనికే, ఇది కూడా నవ్వుతూ చెప్తాడు, నవ్వుతూ. అలా కాదు ఆయన తిరిగి వెళ్ళిన తర్వాత వాళ్ళు మన కాకపోతే ఎవరు ఈయన దిక్క. అయినను సిలువ నిందలను భవించి శిరము వంచి మురియు సేవ. కనుక నేను సువార్తను ప్రకటించుతున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది, మోపినవాడు సర్వాధికారి అయిన దేవుడు. కాబట్టి అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయినలా నాకు శ్రమ. ప్రకటించకపోతే శ్రమ, ప్రకటించకపోతే శ్రమ. నేను ముగించేస్తున్నాను. ఇంకో సంగతి చెప్పనా? ప్రకటిస్తే శ్రమ, ప్రకటిస్తే శ్రమ, ప్రకటించకపోతే శ్రమ, ప్రకటిస్తే శ్రమ. సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆయన పొందిన శ్రమలు కొరింథీయులు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం చూస్తే పెద్ద లిస్ట్ ఉంటుంది. వారు క్రీస్తు పరిచారకుల వెర్రి వాని వలె మాట్లాడుతున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడుతున్నానని చెప్పి ఈ సువార్త పరిచయలో పౌలు గారు పొందిన శ్రమలు పెద్ద లిస్ట్ అండి, పెద్ద లిస్ట్ ఉంటుంది. తర్వాత చూసుకోండి. ఈ సందర్భం వచ్చినప్పుడు సామాన్యం చెప్తుంటాను. ఇప్పుడు చదవడం మొదలెట్టాను అనుకోండి, అయిపోయి ఇప్పటికే చాలా టైం అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఎంత చదవాలా ఎంత చదవాలా అనిపిస్తుంది చాలామందికి. మరి చదవడానికి టైం అయిపోతుంది, మనకింత కంగారు అయితే మరి అంత పెద్ద లిస్టులో ఉన్న శ్రమలు అనుభవించాడంటే భక్తుడైనటువంటి పౌలు ఎంత ఎంత ఏం సేవ చేసేస్తున్నామంటే. అపోస్తల కార్యాలు నేను ధ్యానిస్తూ ఉంటే ఎన్నోసార్లు ఏడ్చాను. ఆ ఫ్రంట్ రూమ్లో కూర్చుని ధ్యానం చేయడం, మళ్ళీ లోపల ఎవరు వస్తారేమని చెప్పి మళ్ళీ అదో కంగారు, కానీ దుఃఖం ఆగడం లేదు. దుఃఖపడ్డాను, ఏడ్చాను, సంభాళించుకోవడం కష్టమైంది. ఎన్నో పర్యాయాలు పౌలు యొక్క పరిచర్యను గురించి ధ్యానం చేస్తూ. అందుకే ఏ సంచుల పత్రికలో నేను వ్యాసం రాసినప్పుడు ఇదే మాట రాశాను. ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? నేను అపోస్తల కార్యాల్లో ధ్యానం చేస్తూ పౌలు యొక్క పరిచర్యను ధ్యానిస్తుంటే ఎన్నో మార్లు కన్నీరు పెట్టుకోకుండా ఉండలేకపోయి నన్ను నేను సంభాళించుకోలేకపోయాను. గనుక ఈ పౌలు గారి పరిచర్యను గూర్చి నేను ధ్యానం చేస్తూ ఆ చుట్టుపక్కల ఎక్కడుందా నా పరిచర్య అని చెప్పి వెతుక్కున్నాను. ఆ దరిదాపుల్లో కనిపించలేదు, ఆ దరిదాపుల్లో కనిపించలేదు. అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోతే నాకు శ్రమ, ప్రకటిస్తే శ్రమ. అంత పెద్ద లిస్టు రాసి చివర్లు అంటాడు, ఇంకా నువ్వు చెప్పవలసినవి అనేకములు ఉన్నవి, సంగములు గూర్చిన చింతయు నాకు కలదు, ఈ భారము అంతకంతకు పెరుగుతూ ఉంది.
కానీ విశేషం ఏంటంటే ప్రకటించకపోతే పొందే శ్రమందో చూసారా? ప్రభు అప్పగించిన బాధ్యత నిర్వర్తించకపోవడం వల్ల కలిగే శ్రమందో చూసారా? అది ఆశీర్వాదకరమే. ఆ శ్రమ వెంబడి మహిమ ఉంది. శ్రమలో కూడా సంతోషమే, శ్రమలో కూడా సంతోషమే. ప్రకటించకపోతే శ్రమందు చూసారా? అది నిత్య శిక్షకు నడిపించేది. నా ప్రియ సోదరుడు, ప్రభువులో పొందే శ్రమలో సంతోషం ఉంది. అనుభూతి మాటలు చెప్తున్నాను, మాట వరుసగా చెప్పే మాటలు కాదు, అనుభూతి మాటలు చెప్తున్నాను. ప్రభువు కొరకు క్రీస్తు పరిచర్యలో మనం పొందే శ్రమలో గొప్ప సంతోషం ఉంది. అందుచేతన పౌలు గారు అంటాడు 12వ అధ్యాయం 10వ వచనంలో, నేను క్రీస్తు నిమిత్తము పొందిన బలహీనతల్లోను, నిందలలోను, ఇబ్బందులలోను, అవమానాల్లోను, ప్రయాసములోను నేను బహుగా సంతోషించి తిని అని చెప్పి అంటాడు. ఆ రుచి దొరకాలి, ప్రభువులు సాగిపోతుండాలి. కానీ ప్రభు కొరకు అందుకంటాడు, నా భారము, నా కాడి సులువు, నా భారము తేలిక అని చెప్పి అంటాడు. నేను ముగించబోతున్నాను ప్రియులరా. కనుక ప్రకటింపకపోతే శ్రమ, అది తట్టుకోలేని శ్రమ, నిత్య నరకానికి నడిపించే శ్రమ. కనుక ప్రకటిస్తే శ్రమ, ప్రభువు కొరకు శ్రమలో కూడా సంతోషాన్ని మనం అనుభవించగలము అని చెప్పి మనవి చేస్తాం. అందుచేతనే యేసుప్రభు అంటాడు, ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్తమైన వార్లారా నా యొద్దకు రండి, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడు. సేవకుడు అనే వాడికి, విశ్వాసి అనే వ్యక్తికి సాత్వికం ఉండాలి, దీనత్వం ఉండాలి. ఆ రెండు లక్షణాలు పుష్కలంగా కలిగిన, ఆ రెండు లక్షణాలు పుష్కలంగా కలిగినటువంటి వ్యక్తి సహోదరుడు సంజయరావు గారిని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. సాత్వికం, దీనత్వం కలిగి విశ్వాసులముగా మనం ముందుకు సాగిపోవలసిన అవసరం ఉంది. రండి అంటున్నాడు, రండి అంటున్నాడు, రండి అన్న ప్రభువే మళ్ళీ వెళ్ళండి అంటున్నాడు, రండి అన్న ప్రభువే మళ్ళీ వెళ్ళండి అంటున్నాడు. సర్వ సృష్టికి సువార్తను మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. గనుక పాప భారంతో ఉన్నటువంటి వారిని ప్రభు రమ్మంటున్నాడు. ఆయన సన్నిధికి వచ్చిన తర్వాత ఆ భారం తీసేస్తాడు. ఆ తర్వాత వెళ్ళండి అంటున్నాడు, వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. గనుక అలాంటి భావాల్లోంచి పుట్టుకొచ్చిందే యునైటెడ్ యూత్ ప్రేయర్ ఫెలోషిప్, క్రీస్తు రాయబారుల సువార్త ఉద్యమని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఇటీవల కరోనా కారణంగా కొంత స్తబ్దంగా ఉంది, అయినా మరి కనికరయుత కార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కనికరయుత కార్యాలు అవన్నీ చెప్పడానికి సమయం లేదు కనుక ముందు ముందు దేవుని చేతైతే నక్సలైట్ ఏరియా చింతపల్లి ఆ ప్రాంతంలో చేయడానికి చూస్తూ ఉన్నాం. కనుక రాబోయే దినాల్లో వచ్చినటువంటి ఒకడు 1000 మందిని అన్నట్టుగా కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిచయలు మేమును పాలిభాగస్తులమే. ఈ పరిచయలు మేము పాలిభాగస్తులుగా ఉండుట దేవుడు మాకు అనుగ్రహించిన గొప్ప అవకాశమని భావించి మీతో పాటు మీ సంఘాల్లో ఇతర యవన బిడ్డలను కూడా ప్రేరేపించి ఈ కడవరి దినాల్లో ప్రభు కొరకు నేనేం చేయగలను, ప్రభు కొరకు నేనేం చేయగలను, నేనేమి చెయ్యాలని నా ప్రభు అనుకుంటూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ ఆలోచించి, ముఖ్యంగా యవన బిడ్డలు ప్రభువు కొరకు నడుము కట్టి ఆయన అప్పగించిన పరిచర్యలో శ్రమ పొందడానికైనా సిద్ధపడవలసినటువంటి ఆ సమయం ఆసన్నమైందని మనవి చేస్తూ, నా ప్రియ సోదరుడా సోదరి, గనుక ఆ ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఊరికే ఎంత ఏంటి పార్టీ కోసం అండి, పార్టీ కోసం కలబడిపోతున్నారు, కలబడిపోతున్నారు, ఓ రక్తాలు గారిపోతున్నాయి. కానీ నీ కొరకు నా కొరకు రక్తము కార్చి ప్రాణము పెట్టిన మన ప్రభువు కొరకు మనం ఏమి చేయగలుగుతూ ఉన్నాం? పార్టీ కొరకు ఆ కార్యకర్తలు చేసేటటువంటి ఆ మాత్రం ఆ తెగింపు, ఆ తెగువ, ఆ కార్యాలు మనం చేయగలుగుతూ ఉన్నామా? నా ప్రియ సోదరుడా సోదరు, ప్రభువే గనక ఆ శిలువ యజ్ఞం చేయకపోతే మనకు దిక్కు బొక్కు ఎవరు లేరు, కట్టగట్టు నరకానికి పోవలసిన వారిని. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన, పుణ్యరక్తాన్ని చిందించిన, అమూల్యమైన ప్రాణాన్ని పెట్టినటువంటి పునరుత్థానుడైనటువంటి ఆ ప్రభువు కొరకు నీవేం చేస్తున్నావు, నేనేం చేస్తున్నాను, నీవేం చేయవలసి ఉంది, నేనేం చేయవలసి ఉంది, మనం కలిసి చేయవలసింది ఏమిటని చెప్పి ప్రార్థనాపూర్వకంగా కనిపెట్టి ఆయన అప్పగించినటువంటి పరిచర్యను కాదనకుండగా దాన్ని కొనసాగించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని మనవి చేస్తూ, కనుక మరొకసారి మరి సన్మాన గ్రహీతగా మన మధ్య ఉన్నటువంటి, కనుక మనందరికీ ఎంతో ఆదర్శప్రాయులు, మార్గదర్శకులైనటువంటి ఆత్మీయ సహోదరులు సంజయరావు గారిని మనసారా అభినందిస్తూ, కనుక వారిని, వారి కుటుంబానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఎంత చక్కగా నిర్వర్తించడంలో ప్రయాసపడుతున్నటువంటి స్థానిక యవ్వన బిడ్డలను ప్రత్యేకంగా నేను మనసారా అభినందిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మన వీధిలో దేవుడి కొద్ది మాటలు బహుగా ఫలింపచేయును గాక. ఆమేన్.